Mesha Rasi. Mesha Rashi వారికి ఈ మాసము ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది అవసరము. అలాగే ప్రతికూల ప్రభావము అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, అనుకూలత అనేటువంటిది చాలా తక్కువగా ఉన్నది. కాబట్టి అన్ని విషయాల్లో కూడా మేషరాశి వారు కొంచెం జాగ్రత్త అనేటువంటిది అవసరము. వీరికి చాలా చక్కగా కలిసి రావాలి అని అంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించడం చాలా చాలా మంచిది. అలాగే శనివారం నాడు పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయిస్తూ ఉండాలి. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారు కూడా కాస్త ఏదైనా ఒక మంత్రాన్ని జపిస్తూ ఉండడం వలన విద్యలో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఏ మంత్రం అయితే సులువుగా అనిపిస్తుందో అది చేయవచ్చు. కంపల్సరీ ఇదే చేయాలని కూడా ఏం లేదు. ఓం నమశివాయ కావచ్చు, ఓం గం గణపతయే నమః అని కావచ్చు. ఇలా ఏదైనా ఒక మంత్రాన్ని మాత్రం ప్రతిరోజు కూడా కనీసం నూట ఎనిమిది సార్లు అయినా సరే చాంటింగ్ చేయటం వలన మరి ప్రతికూల ప్రభావం అనేటువంటిది కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. షేర్ మార్కెట్ అనేటువంటిది వీరికి ఈ మాసం మాత్రము కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. తొందరపడి ఎందులో కూడా పెట్టుబడి అనేటువంటిది పెట్టకూడదు, పెట్టకపోవటం చాలా చాలా మంచిది. అలాగే వీరికి ఇప్పుడు తెలియచేసినట్టుగా ఇంత మునుపు కూడా చెప్పాను, చాలా చక్కగా కలిసి రావాలి అంటే ఆ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించటము చాలా చాలా మంచిది. అలాగే అన్నీ ఎవరితో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా నిదానంగా మాట్లాడటం వలన ఎలాంటి ఘర్షణ అనేటువంటిది చోటు చేసుకోదు. అందుకని కాస్త నిదానించటము అనేటువంటిది చాలా అవసరము.